మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం షాపూర్ నగర్ ఉషోదయ టవర్లో ఫోన్ ట్యాపింగ్ లో భాగంగా ఇందిరా పార్క్ వద్ద ధర్నా కార్యక్రమానికి బయలుదేరిన బీజేపీ నాయకులు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు జి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ధర్నాకు జిల్లా కన్వీనర్ ఎస్ మల్లారెడ్డి పిలుపు మేరకు అసెంబ్లీ కన్వీనర్ జేకే శేఖర్ యాదవ్ ఆధ్వర్యంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుండి మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి అరకాల సుధా, డివిజన్ అధ్యక్షులు కంది శ్రీరాములు, సాయినాథ్, నేత పర్సవేణు, సతీష్, బలరాం, దుర్యోధనరావు, కేశవ్ యాదవ్, సురేష్ గౌడ్, సైదులు, నాగరాజ్ యాదవ్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
జడ్జీలతో సహా ఉన్నత అధికారులు ఇంకా అనేక మంది మీద ఫోను నిఘా పెట్టి వారి యొక్క కాల్స్ను ట్యాప్ చేసి వారి యొక్క కదలికలపై నిఘా పెట్టి వారి యొక్క అనేక విషయాలను కనుగొని మరి ఎన్నికల్లో పూర్తి సమయాన్ని వాళ్ళ యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని ఎక్కడికక్కడ వారి యొక్క చిన్న చిన్న అమౌంట్స్ కానీ లేకపోతే ఇంకేదన్నా విషయాలు, వ్యక్తిగత విషయాలు కూడా పెట్టి వాళ్ళ మీద నిఘా పెట్టి ఏదైతే దుర్వినియోగానికి పాల్పడ్డారో అది చాలా ఘోరమైన విషయం. ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఈ ప్రతిపక్ష నాయకుల మీద కానీ, లేకపోతే జర్నలిస్టుల మీద కానీ, జడ్జీల మీద కానీ, అధికారుల మీద కానీ, ఎమ్మెల్యేలు, ఎంపీలు, చివరకు మంత్రుల మీద కూడా నిఘా పెట్టడం ఏదైతుందో ఇది ఎక్కడ జరగలేదు. మరి ఈ యొక్క ప్రభుత్వం వారి మీద నిఘా పెట్టి మరి వారి యొక్క కదలికలన్నింటి మీద ఎక్కడికక్కడ కట్టడి చేసి ఎన్నికల్లో సమయాన్ని, అదేవిధంగా ఎన్నికల నియమావళిని ఉల్లంఘించి మరి ఎన్నికల్లో అక్రమంగా గెలవడానికి ప్రయత్నం చేసింది. మునుగోడు ఎన్నిక కావచ్చు, అదేవిధంగా దుబ్బాక బై ఎలక్షన్ కావచ్చు, హుజురాబాద్ యొక్క ఉప ఎన్నిక కావచ్చు, అదేవిధంగా మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు కూడా కావచ్చు. ఈ రకంగా ఏదైతే తప్పు పని చేసిందో దానికి శిక్ష పడవలసినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యమంత్రి, దానికి సంబంధించినటువంటి ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ ఇప్పటికే అరెస్ట్ చేసినప్పటికీ ఇంకా సూత్రధారులు ఎవరైతే ఉన్నారో, కేవలం పాత్రధారులు మాత్రమే అరెస్ట్ చేశారు. ఇంకా అసలైనటువంటి సూత్రధారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా అరెస్ట్ చేసి మరి దీని మీద సరైనటువంటి దర్యాప్తు జరపాలని, సిబిఐతో ఎంక్వైరీ చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ యొక్క డిమాండ్తోనే ఇవాళ రాష్ట్ర పార్టీ కేంద్ర పార్టీ యొక్క సూచన మేరకు ఇందిరా పార్క్ దగ్గర భారీ ఎత్తున ఈ యొక్క నిరసన ధర్నాను చేపట్టడం అనేది జరిగింది. కాబట్టి ప్రభుత్వం
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై ఈ యొక్క ప్రభుత్వం నత్తనడక నడుస్తుంది, సరైన చర్య తీసుకోవట్లేదు. కాబట్టి దానికి బాధ్యులైనటువంటి వ్యక్తుల మీద ఖచ్చితంగా దోషుల మీద చర్య తీసుకోవాలి, వారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి అనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర అధ్యక్షుల వారు కిషన్ రెడ్డి గారు ఇందిరా పార్క్ వద్ద ధర్నా కార్యక్రమానికి, ఈ యొక్క కార్యక్రమానికి వారు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా జిల్లా కన్వీనర్ మల్లారెడ్డి గారి యొక్క సూచన ఆదేశాల మేరకు కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళి భారీ ఎత్తున భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు ఇందిరా పార్కు తరలి వెళ్ళడం జరిగింది. ఇంకా తరలి వెళ్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఎలక్షన్ ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫోన్ ట్యాపింగ్ చేసిండని చెప్పేసి ఎలక్షన్ లబ్ధి పొందడానికి కోసం ఈ యొక్క ఇష్యూని తీసుకొచ్చేసి దాన్ని హైలైట్ చేశారు. ఎలక్షన్లు అయిపోయినాయి. ఇప్పటి వరకు కూడా ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ఎన్ని అన్యాయాలు చేసిందో ప్రజలందరూ చూస్తున్నారు. అది ఒక్కటే కాకుండా రాష్ట్రంలో ముఖ్యంగా 1200 మంది యొక్క ఫోన్ కాల్ను ట్యాప్ చేసినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీది. ఆనాడు ముఖ్యమంత్రి, వారి మంత్రులు అవుతుంది, వారి సహచరులు అవుతుంది, ప్రతిపక్ష నాయకులు ఎవరైనా కానీ వారికి ఎక్కడెక్కడ వారు ఏం మాట్లాడుతారు, ఎవరితో మాట్లాడుతారు అని యొక్క వారి వ్యక్తిగత జీవితానికి వారిని ఫోన్ ట్యాపింగ్ చేసి వారి యొక్క స్వేచ్ఛ లేకుండా చేసింది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ముఖ్యమంత్రి చెప్పినట్టు ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేసినా వాళ్ళని అరెస్ట్ కాదు, నిజమైనటువంటి బాధితులను ఆ ముఖ్యమంత్రిని కానీ ఆ కేటీఆర్ కానీ ఎవరైతే దీనికి సంబంధించిన ముఖ్యమైన నాయకులు ఉన్నారో వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. లేని పక్షంలో వారికి చేత కదంటే సిబిఐకి అప్పచెప్పాలి, కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుంది. ఎందుకోసం అంటే నిష్పక్షంగా ఈ యొక్క ఎంక్వైరీ జరుగుతుంది. ముఖ్యంగా మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ ఏం చేస్తున్నామంటే, మీరు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఒకటి కాదనుకుంటే మీ చిత్తశుద్ధిని చాటుకోవాలంటే దానికి బాధ్యులైనటువంటి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, మరి హరీష్ రావు గారిని ఖచ్చితంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి. మాట మాటకు డబల్ బెడ్రూమ్ కట్టించిన, డబల్ బెడ్రూమ్ కట్టించిన.